హరే కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం నిత్య జీవితంలోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ప్రయత్నంలో మనోస్థితిలో మనం జ్ఞానాన్ని పొందాలని, అక్కడ అంటే మనస్సు మీద సాధన చేస్తే ఇటు భౌతిక ప్రపంచంలోనూ ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ ఉన్నతంగా ఎదగాలని ముందు మన మానసికంగా దృఢంగా పరమాత్మ చైతన్యం అందే మన పూర్తి దృష్టిని నిలపాలని మనం ఈ సాధన చేస్తూ వస్తున్నాం. ఈ రోజు ఏడవ అధ్యాయం ఐదవ శ్లోక. ఈ శ్లోకాలో పరమాత్ముడు ఏం చెప్తున్నారు అంటే ఈ అధ్యాయం మొత్తం కూడా జ్ఞాన విజ్ఞాన యోగము. అంటే జ్ఞానం ఏంటి, దాన్ని ఎలా అనుభవ జ్ఞానంగా పొందాలి, ఆ అనుభవ జ్ఞానంగా పొందేటప్పుడు నువ్వు ఎటువంటి స్థితిగతులను ఎదుర్కొంటావు, అలాగే వాటిని దాటుకుంటూ నువ్వు ఉత్తమమైన ప్రయాణం ఎలా చేస్తావు, ఇది మనకి పరమాత్ముడు చెప్తూ ఉన్నారు. నిన్న మనం చెప్పుకున్నాం, ఏం చెప్పుకున్నాము, ఈ సృష్టి ఎలా జరిగిందో మనకి ఒక వివరణ ఇచ్చారు. దానికి కంటిన్యూషన్ గా ఈ శ్లోక ఉంటుంది. వివరించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత చదువుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ.
అప అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ. ఏం చెప్తున్నారు? ఓ అర్జున, ఈ అష్ట విధ ప్రకృతి అయితే అపరా ప్రకృతి అను లేదా జడ ప్రకృతి అను అనియు అంటారు. అలాగే మాయ చే దేని చేత ఈ జగత్తు ధరించబడుచున్నదో నా యొక్క జీవరూపమైన పరాప్రకృతి ఈ అష్టవిధ ప్రకృతి కంటేను వేరు అయిన దానిగా ఎరుంగుము అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి నిన్నేమో ఎయిట్ ఎలిమెంట్స్ ని ఇంట్రడ్యూస్ చేశారు. అంటే ఈ ప్రపంచం మొత్తం కూడా ఆలోచనతో మొదలవుతుంది. అంటే మనందరము పరమాత్ముడు ఒక ఆలోచన వేసి ఒక కల కన్నారనమాట, ఇంతమందిని అయిపోదాము అని. ఆ కల కన్నప్పుడే అంతమంది అయ్యారు. సో ఇప్పుడు ఈ అంతమంది అయిన ఆ కళ వాస్తవం వేరు కదా. ఇప్పుడు మీకు నైట్ కళలు వస్తాయండి. కల్లో మీరు ఆ, అనేక దృశ్యాలు చూస్తూ ఉంటారు. లేచి చూస్తే సామాన్యంగా ఉంటుంది. కల్లో రా రాత్రి మీకు ఒక కోటి రూపాయలు వచ్చాయని ఎవరో బా పెద్ద బ్యాగ్ తీసుకొచ్చి ఇస్తారు. కల్లో అమ్మయ్య ఇక కష్టాలన్నీ పోయే, కోటి రూపాయలు నా దగ్గరే ఉన్నాయి, ఇంక నేనేంటి అని అనుకుంటావు. కళ్ళు తిరిగి చూస్తే నీ చేతిలో ఏమి ఉండవు. సో అంటే ఇక్కడ పరమాత్మను ఏం చెప్తున్నారు, ఎవరైతే అనుకున్నారో నువ్వు ఊహ, నీ ఆలోచన, ఆలోచన ద్వారా జరిగే సృష్టి. ఈ సృష్టిని ఏం చేశారు, ఎనిమిది భాగాలు చేశారు. ఆ ఎనిమిది భాగాలు ఎనిమిది ధాతువులతో తయారు. అంటే ఒక ఎలిమెంట్స్ అంటూ ఉంటాం కదా, అదే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం.
ఎప్పుడైతే మనస్సు, బుద్ధి, అహంకారం ఇవి ఉత్తమమైన మనుషులకి మాత్రమే ఏర్పడినాయి. ఇవన్నీ ఏర్పడిపోయిన తర్వాత ఇప్పుడు చెప్తున్నారు ఏవైతే ఏర్పడిపోయాయో అవి అపరా ప్రకృతి, జడ ప్రకృతి అని అంటున్నారు. అంటే ఎప్పటికప్పుడు ఆలోచన తరంగాల్లో కదిలిపోతూ ఉంటాయి. మీకు ఒక విషయం చెప్తాను చూడండి. కళ్ళు మూసుకుని మనం కూర్చుంటాం. కళ్ళు మూసుకుని కూర్చుని కూర్చుని మీకు ఇక్కడ ఒక కథ చెప్తాను, అప్పుడు మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. ఒక అతను ఆ వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఒక బావిలో ఒక కొంతమంది ఆ బావిని తవ్వుతూ అక్కడ వజ్రాలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఇతను కూడా వెళ్తూ ఉన్నాడు. వాళ్ళకిలాగా నాకు వజ్రాలు దొరుకుతాయి కదా, వజ్రాలు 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 అనుకుంటూ గబాలను బావిలో పడిపోతాడు. ఈ బావిలో పడిపోయినప్పుడు ఆ వజ్రాలు తవ్వడంతో పక్కనున్న కొండ ఆ బావిని కప్పేస్తుంది. ఇప్పుడు ఇతను ఎక్కడున్నాడు? అలా ఎల్లంగానే కింద పడంగానే అతను స్పృహ కోల్పోయాడు, ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయారు అనుకున్నాం, రైట్? ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయాడు, అంతే కూర్చుని ఉన్నాడు, బావి కప్పబడిపోయింది. అలా కొన్ని వందల సంవత్సరాలు అయిపోయాయి. తర్వాత మళ్ళీ ఎవరో బావి తవ్వుతున్నారు. తవ్వుతుంటే బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఇతనికి స్పృహ వచ్చింది. స్పృహ వచ్చి వజ్రాలై వజ్రాలై అంటున్నాడు. మీకు ఇప్పుడు అర్థమైంది కదా? అంటే ఎన్ని సంవత్సరాలైనా కానివ్వచ్చు, నువ్వు ఎంత ధ్యానమైనా చేయొచ్చు, ఎంత దైవ చైతన్యం గురించైనా ఆలోచించవచ్చు, కానీ ఈ అపరా ప్రకృతి అంటే నీలో ఉన్న ఆశ, కోరిక, అవాస్తవమైన స్థితిని జడ ప్రకృతి అంటాం. మీ అందరికీ తెలుసు మీలో దైవ చైతన్యం ఉంది, అవునా? ఆ మనం మీ ఇంకా అనుభవంలోకి చెప్తాను చూడండి, అంటే వ్యత్యాసం మనం తెలుసుకోవడానికి మనకి ఆ అవకాశం ఉందనుకోండి, ఏముందబ్బా నారు పోసినోడు నీరు పోయుడు అంట. అదే గనక అవకాశం లేదనుకోండి, నువ్వు మనిషివి, నువ్వంటూ ఏమీ చేయకపోతే దైవం ఏం చేస్తుంది? అప్పుడు ఒక మాట అంటాం, సరే అని పూర్తిగా వదిలేసి నమ్మకంగా ఉంటామా అంటే ఉండం. అంటే ఈ జడ ప్రకృతి ఏం చేస్తుందంటే నిన్ను అలజడి కలిగిస్తూ ఉంటుంది. నువ్వు ఒకసారి నమ్ముతావు, ఒకసారి నమ్మవు, ఒకసారి ఇది కరెక్ట్ అంటావు, ఒకసారి ఇది కరెక్ట్ కాదంటావు. ఎప్పటికెప్పుడు నువ్వు బాహ్యంగా ఈ ప్రపంచంలో ఉన్న విషయాలు వాస్తవం అనుకుని జడతత్వంలోకి ప్రయాణం చేస్తూ ఉంటావు. ఇది జడతత్వం. జడతత్వం అంటే కదలకుండా కూర్చోవడం కాదు. ఏంటి ఈ ప్ర ఈ ప్రకృతిలో ఉన్నవి ఏదైతే ఉందో ఈ శరీరమునో ఈ వస్తువులు ఇవి వాస్తవం అని నువ్వు పూర్తిగా నమ్మే స్థితి. ఒక్కొక్కసారి ఇవన్నీ అవాస్తవం, ఇవి కల లాంటిది, నేను దైవాన్ని, నేను ఆత్మ ప్రయాణం చేయాలి, నేను ఆధ్యాత్మిక ప్రయాణం చేయాలని ఒక్కొక్కసారి అంటారు. సో ఇప్పుడు అర్థమైంది కదా ఈ అష్ట విధాలు. ఎందుకని కాంబినేషన్స్ వేరు, ఆ ఎలిమెంట్స్ నిన్న చెప్పాం, ఈ భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే ఈ కాంబినేషన్స్, మనస్సు, అహంకారం, బుద్ధి, ఈ ఎయిట్ కాంబినేషన్స్ ఒక్కొక్కరి అందరి దగ్గర ఒకేలాగా ఉండవు. దానికి గుర్తేంటి? మీ తంబ్ ఇంప్రెషన్స్ అందరి ఒకేలా ఉంటాయండి. ఎన్ని కోట్ల మంది పుట్టారు కానీ అందరి ఒకేలా ఎందుకుండవు? జడతత్వం, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఎనర్జీస్ ఇవన్నీ వేరుగా. కానీ పరమాత్ముడు ఎప్పుడు ఒకేలాగా ఉంటారు. అందుకని వారి పాదాల గుర్తులు మనకి శాశ్వతంగా ఈయన పరమాత్ముడు అని చూపిస్తారు. అందుకని స్వామివారి పాదాల్లో ఉన్న గుర్తులు మారవు, కానీ మీవి మారిపోతూ ఉంటావి. అందుకనే ఏదైతే నువ్వు ఇది చూస్తున్నావో, ఈ ప్రకృతిని చూస్తున్నావో, దీనికి చలించని ఒక ప్రకృతి ఉంది. మీరు గుర్తు పెట్టుకోవాల్సింది అది. ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, నువ్వు ఏదైతే ఈ ప్రపంచం చూస్తున్నావో, ఇది నాది అని అనుకుంటున్నావో, ఈ నాది అనుకునే ప్రకృతి జడమైనది, శాశ్వతమైనది కాదు. ఇది ఎంతసేపు నిన్ను ఏం చేస్తుంది? మాయ చేస్తుంది. ఇప్పుడు అతను చూడండి, కొన్ని వందల సంవత్సరాలు అలా కూర్చుని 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 ఉన్నాడు. అలా కొన్ని వందల సంవత్సరాలు అలా కూర్చుంటే ఒకళ్ళు యోగి అవ్వాలి. ఆ ముందు అధ్యాయంలో చెప్పినట్టు యోగి యో ఆ ఏమవ్వాలా? ధ్యానంలో కూర్చుని యోగాన్ని పొందాలి. కానీ ఇతను ఏం చేస్తున్నాడు? మెలకు రాగానే ఏది మళ్ళీ డైమండ్స్ అంటే ఏంటి? మన ఆశ. మనం ఎంత లోపలికి ప్రయాణం చేసినా బాహ్యంగా చూడంగానే ఆశ కలుగుతుంది. ఆ ఒక వస్తువుని చూసి ఆశ కలుగుతుంది, ఒక శరీరాన్ని చూసి ఆశ కలుగుతుంది, లేదా ఒక ఏదైనా ప్రాప్తం అంటే పొందాలనే ఒక ఆశ కలుగుతుంది, లేదా ఒకటి వదిలించుకోవాలనే ఒక ఆలోచన వస్తుంది. ఇలా ఇలా జడత్వంలో ఉంటుంది. కానీ పరమాత్ముడు ఎప్పుడు కూడా పరాప్రకృతి అంటే ఆయనలోనూ ఇవన్నీ ఉన్నాయి, భూమి, నీరు, ఆకాశం, మనసు, అహంకారం అన్నీ ఉన్నాయి. కానీ అవి ఎలా ఉంటాయి? శాశ్వతమైన కృతస్థ చైతన్యంగా ఉంటాయి. అంటే ఇక్కడ చూడండి, కాన్షియస్, మీకు ఇక్కడ జడ అనేది కూడా ఇంకొక రకంగా కూడా చెప్తారు. అంటే చైతన్య రూపంలో ఉంటుంది, కదిలే రూపంలో ఉంటుంది, శక్తి రూపంలో ఉంటుంది. మీరందరికీ జఠరాగ్ని ఈ మధ్య కాలంలో గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే జఠరాగ్ని సరిగా పనిచేయట్లా. అగ్నితత్వంలో పుట్టిన మనిషి ఆ యజ్ఞం సరిగా చేయక, ఆ యజ్ఞ అంటే ఏంటి, ఏ హవిస్సు వెయ్యాలో ఆ హవిస్సులు వెయ్యడు, వేయడు కాబట్టి ఎవ్వరికి సరిగా పని. అందుకనే విపరీతమైన రకరకాల రూపాల్లో ఆ జడతత్వం అంటే ఆ అగ్ని మనకి బయటికి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అరగ అంటే ఇప్పుడు ఆహారం అరిగించడానికి అది సరిగా చేయలేక అవన్నీ కూడా మనలో రకరకాల రోగాలకు కారణం.
కానీ పరమాత్మ చైతన్యం ఎలా ఉంటుందంటే కుతస్థవ చైతన్యం అంటే ఏకంగా ఉంటుంది. భూమి, నీరు, ఆకాశం, లేకపోతే జలము, వాయువు, మనస్సు, అహంకారం, బుద్ధి అన్నీ ఒకేలాగా ఆలోచిస్తాయి. మీకు పరమాత్ముడికి ఇంకా తేడా చెప్తాను చూడండి. ఈ క్షణంలో ఇప్పుడున్న వాళ్ళు ఎవరైతే వింటున్నారో ఒక్కొక్కళ్ళు ఈ విషయాన్ని ఒక్కోలా ఆలోచిస్తున్నారు. అవునా కాదా? ఒక్కొక్కళ్ళు ఈ విషయాన్ని ఒక్కొక్కలా ఆలోచిస్తున్నారు. రేపు చెప్పమంటే ఈ విషయాన్ని ఒక్కొక్కళ్ళు ఇంకోలా చెప్తారు. కానీ పరమాత్ముడు ఎప్పుడు చెప్పినా ఇదే చెప్తాడు. మాట మారేది ఉండదు, సత్యం మారదు. అది కుతస్త్వ చైతన్యం, అది పరాప్రకృతి. ఆ ప్రకృతిలో కూడా చలనం ఉంది, కానీ ఎటువంటి చలనం? జడ చలనం కాదు. బాహ్య ప్రపంచ దృష్టి ఉండదు, శాశ్వతమైన ఏక దృష్టి కలిగి ఉంటారు. సో ఇప్పుడు మనకి ఏం చెప్తున్నారు? మనలో ఉన్న భూమి, అగ్ని అంటే ఈ ఐదు పంచభూతములు, పంచచక్రములు మీకు తెలిసిందే కదా. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి. ఇంతవరకు మీరు శుద్ధి చేసుకుంటే అప్పుడు ఇక్కడ ఆజ్ఞాచక్రం ద్వారా మనస్సు, బుద్ధి, అహంకారము పవిత్రమైతే అప్పుడు నువ్వు పరమాత్మ చైతన్యాన్ని దర్శించగలుగుతావు. ఇప్పుడు నువ్వు అపరా ప్రకృతి నుండి పరాప్రకృతి స్థితికి వెళ్ళగలిగినప్పుడే నువ్వు నన్ను తెలుసుకోగలవు. కొందరికి కోరికలు ఉండవు. మీకు మామూలుగా చెప్తాను, ఒకళ్ళు మూలాధారంలో ఉన్న వాళ్ళు కనుక కోరికలు ఉండవు, వాళ్ళకి కామం ఉండదు. First thing they cross స్వాధిష్టాన చక్ర, మూలాధార చక్ర కనుక భేది చేసిన వాళ్ళకి they don't have a lustful thoughts, కామం ఉండదు. తర్వాత మణిపూరకకు వచ్చేటప్పటికి, మణిపూరక స్థితిని దాటేటప్పటికి వాళ్ళకి ఏముంటుంది? నేను నాదిని నాకే, నే వాళ్ళందరికీ హెల్ప్ చేస్తారు కానీ మధ్యలో వాళ్ళు ఉంటారు, ఈ స్థితిలో ఉంటారు, అది దాటేస్తారు. తర్వాత అనాహతానికి ప్రేమతత్వంలోకి వస్తారు. ఏ ప్రేమతత్వంలోకి వచ్చినప్పుడు ఇక్కడ మళ్ళీ చూడండి, ప్రేమతత్వంలో నా కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నా, నా పిల్లల్ని నేను ప్రేమిస్తున్నా, నా ప్రపంచాన్ని నేను ప్రేమిస్తున్నా, నా మతాన్ని నేను ప్రేమిస్తున్నా, ఇలా కులము, మతము, దేశము, ప్రాంతము, ఆ అదేంటి తన ఇవి ఇలాగ ప్రేమిస్తున్నాను అనుకుంటా ఆ దాని నుండి అనాహత విస్తరిస్తుంది. నేనుండి మా మనము అని, మనము నుండి ఏకము అని. అప్పుడు కులం, మతం, దేశం, ప్రాంతం అంటూ వ్యత్యాసం ఉండదు. అది విశుద్ధి చక్రంలో. ఎప్పుడైతే నువ్వు అలా వ్యాప్తి చెందడం నేర్చుకుంటావో, ఆ వ్యాప్తి చెందేటప్పుడు నీ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కేవలం నిస్వార్థమైన ప్రేమతో వ్యాప్తి చెందుతూ ఉంటాయో, ఎప్పుడైతే అలా వ్యాప్తి చెందుతా అంటే జ్ఞానం అలా విస్తరిస్తూ ఉంటుందో, అక్కడ నేనున్నాననే స్పృహ లేకుండా ఉంటుందో అటువంటి స్థితిని కుతస్త్వ చైతన్యం, పరాప్రకృతి చైతన్యం అంటాం. మీరు ఇది ఎలా చెప్పగలుగుతారంటారు? మీరు చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ధ్యానం చేస్తే అనుభవాలు వస్తాయి, అందరికీ అనుభవాలు వస్తాయి. ఎలా వస్తాయి? పరాప్రకృతి అందరికీ మీ మీ స్థితి ఆయన ఒకేలాగా కనిపిస్తాడు, కానీ నీ స్థితిని బట్టి ఆయన అలా చూస్తావు అంతే. పరమాత్ముడు ఒకేలాగా కనిపిస్తాడు, ఆయన ఎన్నడూ మారడు. కానీ ఆయన ఒకేలాగా ఆయన నిజస్వరూపం చూసే స్థితి ఎవరికి ఉంది? కాబట్టి ఎవరి స్థితిని బట్టి వాళ్ళు చూస్తారు. మీకు ఒక సినిమా తీసి చూపించారనుకోండి, హీరో ఇష్టం ఉంటే హీరోని చూసుకుని వస్తారు, హీరోయిన్ ఇష్టం ఉంటే హీరోయిన్ చూసుకుని వస్తారు. సంగీత దర్శకుడు లేకపోతే పాటలు పాడే వాళ్ళు ఉంటే వాటి మీద దృష్టి పెడతారు. ఈ యానిమేషన్స్ ఇవి చేసే వాళ్ళు ఉంటే యానిమేషన్స్ మీద దృష్టి పెడుతూ ఉంటారు. So D J, music, background, screen play ఇవి ఇవన్నీ చూసుకుంటూ మొత్తం మీద అంతా పూర్తిగా చూసేది ఎవరు? ప్రొడ్యూసర్ ఉంటే డబ్బు చూసుకుంటాడు, డైరెక్టర్ ఉంటే అది మొత్తం బాగా వచ్చిందా లేదా అని చూ ఈ మొత్తం అందరూ కలిపి చూసేది ఎవరు? ఇక్కడున్న వాళ్ళు ఎవరు చూడరు. అవునా? ఏ మనిషి కూడా సినిమా అందరూ ఒకేలాగా చూడరు, కానీ అందరూ ఒకేలాగా చూడగలిగే శక్తి పరమాత్ముడి దగ్గర ఉంది. అంటే అన్నిటిలోనూ ఏకస్థితిలో మిమ్మల్ని చూడగలిగే శక్తి. అంటే మీ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అహంకారం ఎప్పుడు ఒకేలాంటి దృష్టితో ఉంటాయి. నువ్వు ఎదుటివాడిని ఏ దృష్టితో చూస్తున్నావో అదే దృష్టితో అందరినీ చూస్తావు. ఇక నీకు దృష్టి లోపాలు ఉండవు. నా దగ్గర ఇదే ఉంది కదా, లేకపోతే వాళ్ళ దగ్గర అంత ఉంది కదా, ఇలాంటి ఏ లోపం ఉండదు అసలు. ఎదుటివారు ఎవరు? వచ్చింది ఎవరు? కృష్ణ. కృష్ణ స్వరూపంగా చూస్తారు, అవునా? దైవ స్వరూపంగా చూస్తారు. అందుకని అతిథి దేవో భవ అంటారు. అలాగా ఆ దృష్టితో చూస్తే వచ్చిన వారు ఎవరు? దైవమే. అలా అందరినీ చూడగలిగితేనో ఏ వికారాలు లేకుండా, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళకి ఇట్లా, వాళ్ళకి ఏ ఆలోచన రాకుండా అలా ఉండగలగాల?
రైట్? చూడంగానే you have one impression కదా! మీరు చెప్పండి. మనిషిని చూడంగానే ఆ ఓహో అలాగా ఏంటి ఇలా చాలా మనసులో ఎలా కదులుతుంటాయి కదా, అవేమీ కదలవట పరమాత్ముడికి. నిన్ను నిన్నుగా చూడతాడట. అది ఎలా అంటే అంతే. అంటే ఇష్ట అయిష్టాలు ఉండవు. అర్థమైందా? మీకు అందరికీ చెప్తున్నాను, మీకు ఇష్టమైన ఒక కలర్ ఉందనుకోండి, ఎవరైనా ఆ కలర్ శారీ కట్టుకొచ్చారనుకోండి, అక్కడ పది మంది ఉన్నారనుకోండి, ముందు మీరు ఎవరిని చూస్తారు చెప్పండి? ఎవరైతే మీకు ఇష్టమైన కలర్ కట్టారో అలా చూస్తారు. పరమాత్ముడు ఏం చూస్తారు? అందరినీ ఒకే సమానంగా చూస్తారట. సో you మీది ఏంటి? ఇట్స్ అపర మారుతుంది. రేపు మీరు చిన్నప్పుడు ఒక కలర్ అంటే ఇష్టం, రేపు ఇంకో కలర్ అంటే ఇష్టం. ఇప్పుడు ఒక అంతేనా కాదా? సో మారుతూ ఉంటుంది. This no a permanent oneness, కానీ పరాప్రకృతిలో వన్నెస్ ఉంటుంది. ఇప్పుడు మరి దీన్ని బట్టి మనం ఏం చేయాలి? మెల్లమెల్లగా అందరినీ ఏకదృష్టితో చూడటం మొదలు పెట్టాలి. అప్పుడు కుటుంబం నుండి మొదలు పెట్టండి, అత్తమామల్ని తల్లిదండ్రుల్ని ఒకేలాగా ట్రీట్ చేయండి. అక్కడ మొదలు పెట్టండి చాలు. ఎంత కష్టం. అన్ని మతాల్ని ఒకేలాగా ట్రీట్ చేయండి, అందరినీ ఒకేలాగా ట్రీట్ చేయగలగండి. ఎప్పుడు సమభావంలో ఉండడానికి చూడండి. అవ్వనే అవ్వదు, రైట్? అవ్వదు. కనుకే మనకేం చెప్పారు మూడో శ్లోకంలో? చాలా మంది సాధన చేస్తారయ్యా నా కోసం, అందులో కొన్ని లక్షల మందే కాస్తో కూస్తో ముందుకెళ్తారు. ఆ లక్షల్లో వేల మంది ఇంకొంచెం ముందుకెళ్తారు. ఆ వేలల్లో వందల మంది నాకు దగ్గరగా వచ్చామని భావన చేసే స్థితికి వస్తారు. ఆ వంద మందిలో ఒక్కడో లేదా లేదు రాడు. మరి అందరిని అలా చూడటం అవుతుందా? అవే అంత జ్ఞానం మనం తెచ్చుకొని సాధన చేయాలని చెప్తున్నారు. ఇది పరమాత్ముడు మనకి చెప్పిన ఈ శ్లోకంలో. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? ఎప్పటికప్పుడు ఏమైనా ఎవరినన్నా చూసినప్పుడు, ఏమన్నా ఆలోచన వస్తున్నప్పుడు, లేదా ఏదన్నా మనసులో ఒక అలజడి కలుగుతున్నప్పుడు లైట్ తీసుకోబ్బా, ఇలాంటివన్నీ సహజంగా జరుగుతాయి, మనం మాత్రం కామ్ ఉందాం. అప్పుడు మీ మైండ్ రన్ చేస్ రన్ అవుతూ ఉంటది, కానీ నువ్వు మైండ్కి ఇన్వాల్వ్ కాదు కదా. ఇన్వాల్వ్ కాకపోతే ఏమవుతుంది? అది రన్ అవ్వడం ఆగిపోతుంది.
ఎలా ఆగిపోతది? కట్టె కాలిపోయింది అనుకోండి, ఏమైతుంది? మంట ఆగిపోయింది. అవునా? మీరు ఆ మంట రగిలించాలంటే కొత్త కట్టె వేయాలి. మీరు కొత్త కట్టె వేయకపోతే, ఇప్పుడు మీరు మంట రగిల్చారండి, నాలుగు కట్టెలు పెట్టి మంట వస్తూ ఉంది. సో మీరు దాన్ని కంటిన్యూ చేయాలనుకోవట్లేదు, అప్పుడు ఏమవుతుంది? ఇంకో కట్టె వేయరు, అవునా? ఆ మంట రగల్చరు, ఏం చేయరు. దానికంతటా అదే ఏం చేస్తుంది? మండి మండి ఎండిపోయి పొగలాగా వచ్చి అదే బూడిదై కామ్ అయిపోతుంది, అంతే. అంటే మీ ఒక ఆలోచన వచ్చింది, దానికి తోడు ఇంకొక ఆలోచన నువ్వు సృష్టిస్తావు. మైండ్ సరదాగా ఒక్క ఆలోచనే సృష్టిస్తుంది. నువ్వు ఆ ఒక్క ఆలోచనతో వెయ్యి ఆలోచనలు సృష్టిస్తావు. ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేసినట్టు ఒక్క ఆలోచన గంట సేపు నువ్వు ఆలోచన మీద కూర్చోబెడుతుంది, రైట్? అందుకని కొత్తగా ఇంకొక ఆలోచన దానికి పిల్లలు పుట్టించకండి, ఆలోచనలకి పిల్లలు పుట్టించకండి. ఆలోచన సృష్టి నువ్వు చేసినా చేయకపోయినా మైండ్ రన్ అవుతా ఉంటది కాబట్టి దాన్ని ఏం చేయలేము కొంతకాలం. నువ్వు గనక దానికి ఏమంటాం, బై ప్రొడక్ట్ లాగా ఒక ఆలోచనకి దేనికి నువ్వు అల్లుకోకుండా ఉంటే చాలు, సాలిగూడిలాగా నీ మనస్సు అల్లేస్తూ ఉంటుంది. చివరాఖరికి ఆ మనసులో ఇరుక్కుపోతావు, సాలిగూడు ఇరుక్కుపోయినట్టు. కానీ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? నేను ఎన్నడూ ఇరుక్కుపోను, ఎన్నడూ మనస్సు, బుద్ధి, అహంకారము, ఈ పంచభూతములు అన్నీ కూడా నా అధీనంలో ఉంటాయి. నేను చెప్పినట్టే ఉంటాయి, అవి చెప్పినట్టు నేనున్నాను. అపరా ప్రకృతిలో ఏమవుతుంది? అవి చెప్పినట్టు మీరుంటారు. మీరు వద్దన్నా తినాలనిపిస్తూ ఉంటుంది, వద్దులే అంటూనే ఆ సరేలే ఈ ఒక్క రోజుకేలే అంటారా లేదా, ఈ ఒక్కసారికేలే, తర్వాత ఇంకెప్పుడు అలా చేయొద్దులే, ఆ ఒక్కసారికి. ఎందుకు అంటే కర్మ అనేది జరుగుతూనే ఉంటది. ఎవ్వరు కర్మను ఆపరు, బాగా గుర్తుపెట్టుకోండి. కర్మను ఆపే శక్తి ఎవరికి లేదు. కర్మ లేకపోతే నువ్వే ఉండవప్పా. నువ్వు లోపల అరుగుతుంది కర్మయే. లేకపోతే అది అరగకపోతే నీకు ఆకలేదు, ఆకలేకపోతే నువ్వు తినవు, నువ్వు శ్వాస పోదు, నీ ప్రాణం ఉండదు. సో ఇవంతా కర్మయే.
కర్మ ఎప్పుడూ ఫలితంలో కలిసే ఉంటుంది, ఫలితం విడదీసి ఉండదు. కర్మ ఫలితం మనం విడతీసి చూస్తాం, కర్మ ఎప్పుడు ఫలితంలోనే ఉండిపోతుంది. అలాగే నువ్వు కూడా పరమాత్ముల్లోనే ఉండిపోతావు. నువ్వు ఎప్పుడైతే పరమాత్మ తత్వంలో ఉంటావో ఈ కర్మ ఫలితము నీకు విడిగా కనిపిస్తాయి జడతత్వంలో. కానీ పరమాత్మ తత్వంలో కర్మ ఫలితం ఏమీ కనిపించదు, కనుక అది పరాప్రకృతి అయ్యింది. అవునా? మీకు ఒక్కటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నేను లైవ్ ఇస్తున్నానని చెప్పాను అంటే దీని రిజల్ట్ మీకు యూట్యూబ్లో వస్తుంది కదా, ఆటోమేటిక్గా వస్తుంది కదా. లేదా మీరు మళ్ళీ లైవ్ ఇచ్చి సపరేట్గా యూట్యూబ్కి ఇంకోటి అలా ఏమైనా పెట్టాలా? లేదు కదా. సో అలాగే ఇప్పుడు ఇది ఇక్కడ చెప్తుంటే అక్కడ రన్ అయిపోతుంది అంటే ఫలితం ఎక్కడ వస్తుంది? మీకు ఇక్కడ కర్మలో ఫలితం ఉంది, కానీ ఇంకొక దగ్గర కూడా దాని ఫలితము వ్యక్తం అవుతూనే ఉంది, రైట్? సో అలాగా కర్మ ఫలితాన్ని మీరు విడతీయడానికి కాదు, మీరు ఒక పని చేస్తుంటే దాని ఫలితం ఎక్కడో చోట వ్యక్తం అవుతూనే ఉంటుంది. అందుకని నువ్వు ఫలితం మీద దృష్టి పెట్టక. ఇప్పుడు మనకి ఇక్కడ వంద మంది రోజు వచ్చి వింటుంటారు, యూట్యూబ్లో ఒక్కళ్ళే వింటుంటారు. ఇక్కడ వంద మంది వింటున్నారు కదా, మరి యూట్యూబ్లో మరి ఒక్కళ్ళే వింటున్నారు కదా అంటే ఈ ఫలితం అనేక రకాలుగా కనిపిస్తూ ఉంటుంది, వ్యాప్తి చెందుతూ ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త, అంతే కదా. సో ఈ ఫలితం అనేక రకాలుగా, అందుకని ఫలితం గురించి నువ్వు ఆలోచించక, ఆలోచించిన స్థితియే పరాప్రకృతి అనుకోండి, ఆలోచించే స్థితియే అపరాప్రకృతి అనుకోండి. సో మనసు కర్మ గురించి ఫలితం గురించి ఆలోచించకండి, అప్పుడు అది పరాప్రకృతి. అర్థమైంది కదా? సో కాబట్టి ఇక నుండి కర్మ ఫలితాల గురించి ఆలోచించద్దు, చేద్దాం ఆ క్షణంలో, అప్పుడు అక్కడ హ్యాపీగా ఉందాం, హరే కృష్ణ అనుకుందాం, ముందుకు వెళ్ళిపోదాం. ఇలాంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఓకే, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.